ఇప్పుడు మనం సాగర్ హైవే యాచారం నుంచి నందివనపర్తి విలేజ్ వైపు వెళ్తున్నాం. యాచారం నుంచి నందివనపర్తి విలేజ్ సరిగ్గా 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఫ్యూచర్ సిటీలో రాబోయే చాలా కంపెనీలు ఈ నంది వనపర్తి సరౌండింగ్స్లోనే వస్తాయి. ఫ్యూచర్ సిటీ అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని చేస్తున్న ప్రాజెక్ట్. ఇది మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మనం నందివనపర్తి విలేజ్కు చేరుకున్నాం. ఇక్కడ రైట్ తీసుకుంటే ఇంకో 700 మీటర్స్ దూరంలో మన వెంచర్ ఉంటుంది.
ఇక్కడే రైట్ సైడ్ మన వెంచర్ ఉంది. ఇక్కడ కనిపిస్తున్నది మన వెంచర్ అండి. ఇది దాదాపు 14 ఎకరాల్లో ఉన్న వెంచర్. ఇది ఫ్యూచర్ సిటీని బేస్ చేసుకొని చేసిన వెంచర్. ఈ వెంచర్ని ఫేజ్ 1, ఫేజ్ 2గా చేశారు. ఇది DTCP approved layout, RERA registration కూడా ఉంది. ఫేజ్ 1లో 155, ఫేజ్ 2లో 118 ప్లాట్లు ఉన్నాయి. ఈ వెంచర్ శ్రీశైలం హైవే నుంచి 24 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే sagar highway నుంచి 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. DTCP norms ప్రకారం ఈ వెంచర్లో అన్ని డెవలప్మెంట్స్ వస్తాయి. ఈ వెంచర్ గురించి అలాగే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సిన మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Thank you.